Hello friends, welcome to my channel Karthik telugu news. Friends, ఇవాళ ఏపీ ప్రభుత్వం వాహనమిత్ర పథకం గురించి ఒక ఇంపార్టెంట్ update news అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లను ఆదుకునేందుకు ఏపీ ప్రభుత్వం వాహనమిత్ర పథకం కింద 15,000 రూపాయలు అందించాలని నిర్ణయించింది. ఉచిత బస్సు పథకం అమలుతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారిని ఆదుకునేందుకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాహనమిత్ర పథకం కోసం ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నారు. అయితే తాజాగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వాహనమిత్ర పథకం పేరును మార్చింది. వాహనమిత్ర స్థానంలో ఆటో డ్రైవర్ల సేవలో అంటూ పేరు మార్చడం జరిగింది. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల మొబైల్ ఫోన్లలో వాహనమిత్ర స్థానంలో ఆటో డ్రైవర్ల సేవలో అనే పేరును అప్డేట్ చేశారు. మరోవైపు ఈ పథకం కింద auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లకు ఏడాదికి 15,000 రూపాయలు ఆర్థిక సాయం అందించనుంది ప్రభుత్వం. ఈ పథకం అమలు కోసం ఇప్పటికే మార్గదర్శకాలు కూడా జారీ అయ్యాయి. అర్హులైన వారు తమ సమీపంలోని గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించారు. దరఖాస్తు విషయంలో ఏమైనా సమస్యలు ఉంటే అర్జీ నమోదు చేసుకునేందుకు కూడా తాజాగా సచివాలయాల్లో ఆప్షన్ ఇచ్చారు. ఏవైనా సమస్యలు ఉంటే డిజిటల్ అసిస్టెంట్ ఆఫీసర్ లేదా డేటా ప్రాసెసింగ్ సెక్రటరీని సంప్రదించాల్సి ఉంటుంది. మరోవైపు ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం తొలుత అక్టోబర్ 1వ తేదీన జమ చేయాలని ప్రభుత్వం భావించింది. సీఎం నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభించాలని భావించారు. అయితే ఇప్పుడు ఆటో డ్రైవర్లకు అక్టోబర్ 2వ తేదీన ఆర్థిక సాయం అకౌంట్లో జమ చేయనున్నట్లు వెల్లడించారు. వాహనమిత్ర పథకం కోసం సెప్టెంబర్ 17 నుంచి 20 వరకు కొత్త దరఖాస్తులు స్వీకరించారు. ఇక అలాగే 22వ తేదీన అంటే ఈ రోజు కొత్త దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు. వెల్ఫేర్ సెక్రటరీ, ఎంపీడీఓ, కలెక్టర్ పరిశీలన అనంతరం దరఖాస్తులు గ్రామ వార్డు సచివాలయాల శాఖ అధికారులకు చేరుతాయి. ఇక అలాగే సెప్టెంబర్ 24వ తేదీన తుది జాబితాను ప్రచురించిన అనంతరం అక్టోబర్ 2వ తేదీన ఆటో డ్రైవర్ల బ్యాంక్ ఖాతాల్లో 15,000 రూపాయల చొప్పున జమ చేయనున్నారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.